ఓం శ్రీ రాధాకృష్ణ. ఈరోజు చాలా మంచి రెసిపీ, న్యాచురల్ అనమాట, కంప్లీట్గా హెర్బల్ అనాలి దాన్ని. తులసి టీ. తులసి టీ మనకి డైజెషన్కి పనిచేస్తుంది, సీజనల్ ఇన్ఫెక్షన్స్కి పనిచేస్తుంది, ఇంటెస్టైన్ క్లీనింగ్కి పనిచేస్తుంది. రోజు డిన్నర్ చేశాక night two and half hours minimum two and half hours gap తర్వాత తాగాలి. అది గ్రీన్ టీ మిక్స్ ఉంటుంది, అందులో గ్రీన్ టీ కూడా కలుపుకోవచ్చు. రెసిపీ చెప్తాను నేను, ఇంగ్రీడియంట్స్లో ఉంటుంది కదా. ఈ తులసి టీని కొద్దిగా గోరువెచ్చగా చేసుకుని తాగొచ్చు, లేదంటే ఇట్లాగే యాస్టీజ్ వేడి చేసుకోకుండా తాగితే చాలా మంచిది. ప్రాఫిట్స్ బెనిఫిట్స్ మిస్ అవ్వవు అనమాట, బెనిఫిట్స్ మొత్తం వస్తాయి మనకి వేడి చేసుకోకుండా తాగితే. కొద్దిగా వామ్ చేసుకుని తాగితే కొంచెం కూ ఇట్లా వామ్గా అనిపించి ఆ ఫీల్తో తాగాలనుకునే వాళ్ళు వామ్ చేసుకోవచ్చు, లేదంటే ఇట్లాగే తాగితే చాలా మంచిది. దీంట్లో తులసాకులు ఉండాలి, అల్లము, దాల్చిన చెక్క, నిమ్మకాయ, తేనె. ఈ మొత్తం ఇంగ్రీడియంట్స్తోని మనము రెసిపీలో చూద్దాము ఎంతెంత రేషియో వేసుకోవాలి. కంపల్సరీ అంత ఎక్కువ వేసుకునే చేసుకోవాలి దీన్ని, ఎందుకంటే మన కంప్లీట్ బాడీని క్లిన్జింగ్ చేస్తుంది కదా, న్యాచురల్. మళ్ళీ అది పిల్లలకు కూడా ఇవ్వచ్చు. పిల్లలకు ఇవ్వాలంటే నేను చెప్పింది ఈ వీడియోలో టూ గ్లాసెస్ చెప్పినాను, పెద్ద గ్లాసెస్ కదా, ఇంత పెద్ద గ్లాస్ టూ గ్లాసెస్ కదా. దీన్ని చిన్న పిల్లలకు కూడా ఇవ్వచ్చు. టూ గ్లాసెస్కి ఇంకా టూ గ్లాస్ ప్లెయిన్ వాటర్ కలిపితే ఫోర్ గ్లాసెస్ అవుతుంది. కొంచెం డైల్యూట్ చేయాలి పిల్లలకైతే. పిల్లలకు కూడా చాలా మంచిది. నైట్ పొద్దున కూడా తాగొచ్చు. టీ మానేసి దీన్ని తాగితే చాలా మంచిది. ఇంకా పొద్దున్న టీ అలవాటు ఉన్న వాళ్ళు మానేసి ఈ హెర్బల్ టీ తాగడం వల్ల, తులసి టీ తాగడం చాలా బెనిఫిట్స్ అసలు. దీనివల్ల అసలు చాలా ఇన్ఫెక్షన్స్ తగ్గుతాయి మీకు. మామూలుగా ఎంత సీజన్ చేంజ్ అవ్వగానే ఇన్ఫెక్షన్స్ అయ్యే వాళ్ళు ఉంటారు కదా, ఆ ఇన్ఫెక్షన్స్ తగ్గిస్తుంది. చాలామందికి ఇన్ఫెక్షన్ అవుతూ ఉంటుంది, అందరికీ అవుతుంది. అలాంటి ప్రాబ్లం రాకుండా చాలా మటుకు క్యూర్ చేస్తుంది. డైలీ తాగాలి. డైలీ తాగితే మన బాడీ దాన్ని క్లీన్ చేస్తూ ఉంటుంది. డైలీ డైలీ రోజు రోజు మనకి బ్యాక్టీరియా, బ్యాడ్ బ్యాక్టీరియా వస్తుంది కదా, మనం తినే ఫుడ్, బ్రీతింగ్లో పొల్యూషన్ ఉంటుంది కాబట్టి దాన్ని క్లీన్ చేస్తుంది. ఇది బాడీని చాలా హెల్దీ ఉంచుతుంది ఈ టీ తాగడం వల్ల. తులసి టీ చాలా టేస్ట్ ఉంటుంది అసలు. టేస్ట్ అంటే కొంచెం ఘాటు ఉంటుంది అల్లం ఉండడం వల్ల, తేనె వేస్తున్నాం కాబట్టి కొంచెం స్వీట్ ఉంటుంది. గొంతుకు మంచిగా రిలాక్స్ అనిపిస్తుంది మనకి అది తాగుతుంటే. ఒకవేళ వామ్గా తాగిన వాళ్ళకి తెలుస్తుంది ఆ ఘాటు, ఆ స్వీట్నెస్, ఆ తులసి ఫ్లేవర్తోని బాగుంటుంది అసలు. చెక్క ఫ్లేవర్, చెక్క కూడా కొద్దిగా ఘాటు ఉంటుంది, కొద్దిగా స్వీట్ వస్తుంది కదా, చాలా బాగుంటుంది టేస్ట్. ఇది తాగొచ్చు, మంచిగా తాగొచ్చు అసలు. ఇట్లా గొంతుకు చాలా మంచి రిలాక్స్ని ఇస్తుంది అసలు తాగుతుంటే. వామ్గా తాగినప్పుడు ఆ ఫీల్ అవుతాం మనము. ఘాటు ఇవన్నీ బాగుంటుంది టేస్ట్. హెల్త్కి అయితే చాలా మంచిది. సీజనల్గా అయితే చాలా పనిచేస్తుంది మనకి. క్లైమేట్ చేంజ్ అయినప్పుడు, వర్షాలు పడ్డప్పుడు, అట్లాంటి టైంలో చాలా బెనిఫిట్స్ ఉన్నాయి దీనివల్ల.
చాలా యూజెస్ అసలు హెల్త్కి. ఇవన్నీ ఆయుర్వేదిక్ కిందకి వస్తుంది ఇది. అన్ని బెనిఫిట్సే ఉంటాయి దీంట్లో అసలు. గ్రీన్ టీ యాడ్ చేస్తున్నాము, లేదంటే గ్రీన్ టీని తీసి గ్రీన్ టీ అవసరం లేకుండా జస్ట్ గ్రీన్ టీని వదిలేసి మిగతావన్నీ చేసుకోవచ్చు. కంప్లీట్ హెర్బల్ అయిపోతుంది అనమాట, మొత్తం న్యాచురల్ ఉంటుంది. ఇంకా గ్రీన్ టీ అవాయిడ్ చేస్తే, లేదు గ్రీన్ టీ కూడా యాడ్ చేసుకోవాలనుకుంటే యాడ్ చేసుకోవచ్చు, అందరికీ బాగుంటుంది. చిన్నపిల్లలకి గ్రీన్ టీ కాకుండా మిగతావన్నీ వేసి చేసుకోవడం బెటర్. చిన్నపిల్లలకి ఫైవ్ ఇయర్స్ ఏవో వాళ్ళకి బెటర్ అది. మరి ఫైవ్ ఇయర్స్ కన్నా చిన్నపిల్లలకి అంత ఘాటు వాళ్ళకి అది ఇంటెస్టిన్ మరి కొంచెం మంటలాగా ఏమైనా రావచ్చు, నాకు అది పెద్ద ఐడియా లేదు. ఫైవ్ ఇయర్స్ ఎబో వాళ్ళకి వాళ్ళకి అప్పటి నుండి కొంచెం డైల్యూట్ చేసుకొని నేను చెప్పినట్టు వీడియోలో చెప్పినట్టు చేసుకుంటే మంచిది. మంచి ఫీల్ అది అసలు, తాగుతుంటే బాగుంటుంది, తాగి చూడండి. టూ స్పూన్స్ గ్రీన్ లీవ్స్ వేసుకోవాలి, బాయిల్ చేయాలి. ఎక్కువ మరిగించొద్దు, ఒక ఫైవ్ మినిట్స్ అట్లా సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. తులసాకుల్ని శుభ్రం చేసుకోవాలి. ఇట్లా కాడలతో వేసేసుకోవాలి, కాడలు తీసేయాల్సిన అవసరం లేదు. మరి లాభం ఉన్నాయి కాడలు అనుకుంటే అవి తీసేసుకోవచ్చు. ఇట్లా పాడైపోయిన ప్లే లీఫ్ ఆకుల్ని తీసేసి శుభ్రం చేసుకొని పెట్టుకోవాలి. ఇట్లాంటి ఒక స్క్రాపర్ తీసుకొని ఆ స్క్రాపర్తోని అల్లం పొట్టు తీయొద్దు, పొట్టు తీయకుండా ఈ మట్టి పోయేలాగా కడుక్కోవాలి. ఇట్లా అన్నీ సపరేట్ చేసుకుంటాం కదా, ఈ గ్యాప్స్లో మట్టి ఉంటుంది, ఆ మట్టిని తీసేసుకోవాలి అంతే. ఇట్లా పొట్టు అసలు పోని అవసరం లేదు, ఆ పైన ఉన్న మట్టి అది పోయేలాగా శుభ్రం చేసుకోవాలి. ఇట్లా ఇట్లా శుభ్రం చేసుకొని ఇట్లా కట్ చేసుకోవాలి. మరి చిన్నగా అవసరం లేదు, ఇట్లా కట్ చేసుకోవాలి మిక్సీలో వేసుకోవడానికి. ఈ సైజ్ గ్లాస్ పెద్ద సైజు టూ గ్లాసెస్కి చేస్తున్నాం ఇప్పుడు. ఎంత తులసాకు ఉండాలి, చెక్క ఎంత ఉండాలి, ఎంత అల్లం ఎంత ఉండాలి, ఎంత తీసుకు దీన్ని జార్లో వేసుకోవాలి.
ఓకే, హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకోవాలి. ఇట్లా మిక్సీ వేసుకొని మెత్తగా చేసుకోవాలి. ఇట్లాంటి ఒక క్లాత్ తీసుకొని క్లాత్తో ఫిల్టర్ చేసుకోవాలి. ఇట్లా మొత్తం తిప్పేసుకొని చిక్కగా వస్తుంది రసం. మరిగించుకున్న గ్రీన్ టీని కూడా ఫిల్టర్ చేసుకోవాలి క్లాత్లో వేసుకొని. ఇట్లా తిప్పేసుకొని మొత్తం గట్టిగా పిండేస్తే బాగా వస్తుంది. రెండు నిమ్మకాయలు జ్యూస్, నిమ్మకాయ జ్యూస్ని ఈ ఆరెంజ్ జ్యూస్లో తీసుకుంటే వేస్ట్ అవ్వకుండా పల్ప్స్ మొత్తం జ్యూస్లోకి వచ్చేస్తాయి మనకి. బట్టలో వేసుకొని ఫిల్టర్ చేసుకోవాలి, పల్ప్స్ రావద్దు, పల్ప్స్ మొత్తం ఫిల్టర్ చేసుకోవాలి. నిమ్మకాయ రసాన్ని గట్టిగా పిండేసుకోవాలి, పల్ప్స్లో ఉన్న జ్యూస్ అంతా వచ్చేస్తుంది, పల్ప్స్ ఉండకూడదు జ్యూస్లో. ఇందులో గ్రీన్ టీ డికాషన్ ఉంది, నిమ్మకాయ రసం ఉంది. ఇప్పుడు ఈ మూడు కలుపుకోవాలి, tea decoction, green tea decoction, నిమ్మకాయ రసం. ఇది ఇది మిగతా మూడు మిక్సీకి వేసుకున్నవి. ఇవి రెండు గ్లాసులు అవుతుంది మనం చెప్పిన కొలతలతో తీసుకుంటే. పెద్ద సైజ్ గ్లాసు చూడండి, ఎంత పెద్ద సైజ్ గ్లాసు ఉంటుంది. మన చెయ్యి అంత పెద్ద సైజ్ గ్లాస్ తాగాలి. ఈ టీని, తులసి టీని నైట్ తిన్నాక minimum two and half hours gap తర్వాత దీన్ని కొంచెం గోరువెచ్చగా చేసుకుని తాగొచ్చు, లేదంటే అట్లాగే తాగితే చాలా మంచిది. వేడి చేసుకోకుండా తాగితే బెనిఫిట్స్ కంప్లీట్గా వస్తాయి దీని నుండి. ఈ రెసిపీ తాగి చూసి మీకు నచ్చితే కమెంట్ చేయండి ఎట్లా ఉందో, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you. నా ఛానల్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ వచ్చి మానిటైజేషన్ అయితే నేను నా లక్కీ ఫైవ్ సబ్స్క్రైబర్స్కి నేను డిజైన్ చేసిన ఫైవ్ ఫ్యాన్సీ శారీస్ని గిఫ్ట్ చేస్తాను. Please subscribe my channel. Thank you.